అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు, లేదంటే ఇంకేదైనా సరే పట్టుకోవడంలో పాకిస్తాన్ తర్వాత ఎవడైనా. ఎందుకంటే మీ అందరూ కూడా తెలిసిందే కదా, భారత్ రెండు స్ట్రైకులు చేయంగానే వెళ్ళి ఎవడి కాళ్ళ మీద పడ్డాడు? అమెరికా వాడి కాళ్ళ మీద పడ్డాడు. చైనా వాడి కాళ్ళ మీద పడితే నా వల్ల కాదు దొబ్బేమంటే వెళ్ళి అమెరికా వాడి కాళ్ళ మీద పడ్డాడు. ఇప్పుడు కథలు మింగుతున్నాడు. ఎలా మింగుతున్నాడు కథలు? ఎలా అంటే, ఇప్పుడు నుంచి రెండు దేశాలతో ఏకకాలంలో యుద్ధం చేయగల సత్తా సామర్థ్యం అనుకుందాం. ఆఫ్ఘనిస్తాన్ ఈ రోజున భారత్తో ర్యాలీ అవుతుందంట. ఇవి కలిసి కావాలని చెప్పేసి కుట్ర చేసి వీళ్ళ మీద అటాకులు చేస్తున్నాయంట. ఇది అంటుంది ఎవడనుకున్నాడు? పాకిస్తాన్కి సంబంధించిన రక్షణ మంత్రి క్వాజా ఆసిఫ్. ఈ క్వాజా ఆసిఫ్ బేసిక్గా మన రక్షణ మంత్రి ఉన్నాడు రాజ్నాథ్ సింగ్ గారు. రోజుకొక వెపన్ లాంచ్ చేస్తూ ఉంటాడు. ఈ రోజు కూడా ఏదో చేశారు. ఏ బ్రహ్మోస్ మిసైల్స్ ఫస్ట్ బ్యాచ్ ఏదైతే ఉంటుందో దాన్ని రిలీజ్ ఈ రోజే ఫ్లాగ్ చేసి పంపిస్తున్నారు. అంటే వాటిని ఆర్మీలోకి డిప్లాయ్ చేస్తున్నారు. అంటే ఎయిర్ ఫోర్స్లోకో లేకపోతే మన నేవీలోకో డిప్లాయ్ చేస్తుంటారు. అది సంగతి. కానీ ఇక్కడ క్వాజా ఆసిఫ్ అని చెప్పేసి ఒకడు ఉన్నాడు కదా, వయసులో చాలా పెద్దోడు. కానీ ఏంటంటే ఎంతసేపు మీడియా ముందుకు వచ్చి ఇంటర్నేషనల్ మీడియాకో లేకపోతే లోకల్ మీడియాకో ఇంటర్వ్యూలు ఇవ్వడం చేసేది ఏం లేదు. మన రాజ్నాథ్ సింగ్ గారు చూడు, ఏ రోజు కూడా ఇంటర్వ్యూలు ఇవ్వడు, పని చేసుకుంటా పోతూ ఉంటాడు. మన ఫైటర్ జెట్లు వారానికి ఒకటి దిగాల, ఏం చేయాలి దానికోసం, లేదు కొత్త వెపన్స్, లేదంటే కనుక కొత్త డ్రోన్స్ ఏం చేయాలి చేస్తూ ఉంటాడు. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇది ఒకసారి చూడండి, ఇప్పటి నుంచి శాంతికి పిలిపివ్వడాలు ఏమి ఉండవంట. శాంతి అంటే పేరు కాదు, శాంతి అంటే పీస్ కోసం పిలుపునివ్వడాలు ఉండవు. కాబుల్లో ఇక నుంచి మా ప్రతినిధుల బృందం పర్యటించదు. ఉగ్రవాదానికి మూలం ఎక్కడున్నా నీతులు చెప్పడంలో ఇది పాకిస్తాన్ తర్వాత ఎవడైనా ఉగ్రమూలం ఎక్కడున్నా కానీ వెంటాడతామని చెప్పేసి చెప్తున్నాడు. భారీ మూల్యం చెల్లించక తప్పదని చెప్పేసి భారతదేశానికి కాబుల్ అనేది ఈ రోజున ఒక అనుబంధ సంస్థలో వ్యవహరిస్తుందని చెప్పేసి ఎవడో ఈ ముసలోడు క్వాజా ఆసిఫ్ చెప్తున్నాడు. లిటరల్ గా భారతదేశానికి ఆఫ్ఘనిస్తాన్కి వార్నింగ్ ఇస్తున్నాడు. సో దీంతో మనం దేంతోనో అర్థం చేసుకోవాలి. దీంతో అంటే ఎలాంటి వాళ్ళు అంటే వీళ్ళు చెప్పా కదా, అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకునేటటువంటి రకాలు అనమాట. అందులో భాగంగానే మన మీద డైరెక్ట్గా ఆడలేక ఇప్పుడు ఆఫ్ఘన్ అడ్డం పెట్టుకుని మన మీద ఏడుస్తున్నటువంటి పరిస్థితి.